Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఇవాళ నాగేంద్ర నాకు పుల్లయ్య సార్ కొడుకు పరిచయం, పుల్లయ్య సార్ కొడుకు ఫ్రెండ్గా కూడా అతను పరిచయం చాలా ఏళ్ళ నుంచి. ఇంతకుముందు కూడా మనతోనే ఉన్నాడు. గత కొంతకాలంగా మనం రాజకీయంగా స్తబ్దంగా ఉండడం వల్ల అతను అతను పని చేసుకుంటా ఉన్నాడు. ఈరోజు మళ్ళీ మనం రాజకీయ యాక్టివిటీ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ మనతో కలిసి వచ్చే దానికోసం మన పాత స్నేహితులంతా కలిసి వస్తూ ఉన్నారు. అందులో భాగంగా నాగేంద్ర, అతని మిత్రులు, అతని బంధువులు అందరూ కూడా కలిసి రావడం మన అందరికీ ఆహ్వానించదగిన విషయం, మన సంతోషించదగిన విషయం. ఇక్కడ ఇతని ఆధ్వర్యంలో వచ్చే వాళ్ళు ఎక్కువ మంది యువకులే. యువకులారా, మీరు ఆలోచించండి, ఈ రాష్ట్ర పరిపాలన ఎట్లా జరుగుతూ ఉంది? ఎందుకంటే ఓటర్లలో 45 ఏళ్లకు పైబడిన 45 ఏళ్ల కంటే తక్కువ ఉండేటోళ్ళు మోర్ దెన్ 50%, 60% దాకా ఉండరు. అంటే 60% మంది 45 ఏళ్ళు అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళే. పరిపాలన అనేది ఒక చట్టబద్ధమైన పరిపాలన ఉండాలి. ఈ రాష్ట్రంలో ఇప్పుడు నడిచే ప్రభుత్వానికి చట్టాలంటే లెక్కే లేదు. వాళ్ళు చెప్పిందే వేదం అంటే రాచరికంలో జరిగినట్టుగా నడిచిపోతా ఉంది. ఒక నియంతృత్వంలోనో రాజరికంలోనో ఒకసారి అధికారంలోకి వచ్చినారంటే వాళ్ళు చెప్పింది చట్టము చెప్పిందే వేదం అన్నట్టుగా నడిచిపోతా ఉంది. ఇది వాంఛనీయం కాదు. అది తప్పు ఒప్పులు ఏమైనా పరిశీలించి పోలీసు వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఏది మంచి ఏది చెడ్డ అనే విషయం ఆ చట్ట పరిధిలో చట్టంలో ఉన్న రూల్స్ ప్రకారము నిర్ణయాలు జరిగి ఆ విధంగా పరిపాలన జరిగితే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది, ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే ప్రజలు సౌకర్యంగా ఉంటాయనే ఉద్దేశంతోనే మనం ఒక చట్టాన్ని, ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం. వాటికి విలువ లేకపోతే ఇంక ఎందుకు దీంట్లో రాచరిక పాలన జరిగేదానికి ఓట్లు, ప్రజాస్వామ్యం ఇదంతా. కాబట్టి దయచేసి ఇప్పుడుండి ఈ అవకాశాన్ని, ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతుందో లేదో అనే భయంతోనే కేంద్ర ప్రభుత్వంతో మళ్ళా మనకు ప్రభుత్వ అండ ఉండాలన్నా, కేంద్ర ప్రభుత్వ అండ ఉండాలనే ఉద్దేశంతో బీజేపీతో చంద్రబాబు గారు సఖ్యత ఏర్పరచుకోవడం జరిగింది, పొత్తు ఏర్పరచుకోవడం జరిగింది. ఈ అరాచక పాలన అంటే ఒక ప్రభుత్వం ఈ పరిపాలనలో జరుగుతా ఉంటే ఎలక్షన్ కూడా సరిగ్గా జరగదనే అపనమ్మకం వచ్చింది మనకు. ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా ఎప్పుడూ ఇంత లేదు. ఇంత పక్షపాతంగా పోలీస్ స్టేషన్లో ఇంత పక్షపాతంగా తీర్పులు, ఇంత గొప్ప కేసుకు బాధితుడు కేసు పెడితే బాధితుడి మీదనే మళ్ళా బాధితుడు పోలీస్ స్టేషన్కి పోతే బాధితుడి మీదనే కేసులు పెట్టే సందర్భాలు దాపురించినాయి. ఇట్లాంటివన్నీ మీరు గమనించి ఏది మంచి ఏది చెడ్డ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎటు జరుగుతుంది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎటు జరిగింది, సంక్షేమము అభివృద్ధి రెండూ ఉండాలి. ఇప్పుడు సంక్షేమం పేరుతో అభివృద్ధిని పూర్తి అధఃపాతాళానికి తొక్కేసి అభివృద్ధి అనేది లేకుండా చేసి ఆస్తులను అమ్మకానికి పెట్టి తాకట్టు పెట్టి, మామూలుగా పూర్వం ఒక సామెత ఉంది, కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయని. ఆఖరికి సెక్రటేరియట్లు, కలెక్టరేట్లు, ఇంకా నన్నాలు పోతే మన తాలూకా ఆఫీసులు, మండల ఆఫీసులు కూడా తాకట్టు పెట్టేదానికి పరిస్థితికి వస్తుంది. మన తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తామో ఆలోచించండి. అప్పుడు ఇంక ఎవరి దగ్గర అడక్క తినాలి మనం? సంక్షేమం అందిస్తూనే అభివృద్ధిని కూడా, సంపదను సృష్టి కూడా చేసి సంపదను సృష్టించగలిగితేనే అది ప్రభుత్వం అనిపించుకుంటుంది. దాని రెండింటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అంటే ఎట్లుంటుందంటే ఆకలి అయ్యేటప్పుడు నీళ్ళు దప్పికైనప్పుడు నీళ్ళు బావి తవ్వడం అంటారు కదా, దప్పికైనప్పుడు బావి తవ్వడం అనేది మూర్ఖత్వమే. అంటే కాబట్టి ఇప్పుడు సంక్షేమం అందించాల్సిందే. కానీ ఎల్లకాలం ట్యాంకుతో తీసుకురావడం ఎందుకు? మన ఇంటికి పైప్ లైన్ వేసుకోవాలి కదా, లేకపోతే మన ఇంటి దగ్గర బావి ఉండాలి కదా. మన బావి తవ్వే ఏర్పాట్లు చేసుకుంటా కొన్నాళ్ళు ట్యాంకర్తో చేసుకుంటే మనకు సౌకర్యం ఉంటుంది. ఎప్పుడు జీవితం అంతా ట్యాంకర్తో తవ్వుకోవడం అయితే ఇంకెన్నాళ్ళు ఇదే ఈ బాధలు ఎట్లా పడాలా? కాబట్టి ఇదే విధంగా ఉంటుంది సంక్షేమము, అభివృద్ధి అనేది. ఒకవైపు సంక్షేమాన్ని ఎప్పటికప్పుడు ఇచ్చేది మనకు పేదలకు, అన్నార్థులకు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఇస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే దానికోసం మనకు కరెంటు కానీ, రోడ్లు కానీ, ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, ఈ విధంగా ఇంకా అభివృద్ధి చెందే విధానికి మనకు కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోతేనే అది అభివృద్ధి అనేది అనిపించుకుంటుంది. లేకపోతే అధఃపతానికి పోతాం. కాబట్టి రాష్ట్రంలో ఈ జరిగే ఈ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరిగే ఈ పరిపాలన అధోగతికి తీసుకుపోతా ఉంది, అధఃపతాళానికి పోతా ఉంది. ఇంకా అప్పులు తప్ప ఇంకేం మిగలడంలే మనకు. కాబట్టి మళ్ళీ మనం చంద్రబాబు గారి నాయకత్వం అనేది కోరుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రొద్దుటూరులో చూసుకుంటే, ప్రొద్దుటూరు శాసనసభ నేను వ్యక్తిగతంగా విమర్శలు చేయదలుచుకోలే. ప్రొద్దుటూరు శాసనసభ గురించి ఇప్పుడే చాలా మంది రకరకాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీ ఎదురుగా వరదరాజులరెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇంతకుముందు సుదీర్ఘంగా 25-30 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు. ఆయన 5 సార్లు ఎన్నికైనారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, పరిపాలన అట్లుంది, ఆయన ఏం సంపాదించినాడు, ఈయన ఏం సంపాదించినాడు, ఎట్లున్నారు, ఏం కథ అని ఆలోచించి మీరు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలపరిచి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించవలసిందిగా అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను.
వేదిక మీద కూడా పెద్దలు, ఇక్కడ ఈరోజు నాగేంద్ర గారు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా మీరందరూ ఇక్కడికి వచ్చేసిన సోదరులు సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు. నాగేంద్ర చాలా కాలం నుంచి నాకు తెలిసిన వాడైనా కూడా నాకు దగ్గర తప్పక అంతకంటే పెద్ద పరిచయం లేదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఇంకా మనం కూడా అన్యాయం చేస్తున్నాం అయితే ప్రజలకని నాగేంద్ర ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరేదానికి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన నాగేంద్రకు వారి మిత్ర బృందానికి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నేను వరదరాజుల రెడ్డి గారికి టికెట్ తెలుగుదేశం పార్టీ మీరందరూ కలిసి నాకు ఇప్పించినారు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. మార్పు కోరుకొని ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరు, జనసేన పార్టీ ఎవరు, బీజేపీ పార్టీ ఎవరని ఎన్నికల్లో అందరూ వచ్చి వాళ్ళు ఇక్కడ సర్వే చేశారు. కొన్ని టీంలు వచ్చి దాదాపు 8, 9, 10 టీంలు వచ్చి ప్రొద్దుటూరులో వారు ఎవరికి తెలియకుండా ఎవరైతే ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుంది అని వాళ్ళు వచ్చి అందరు అడిగితే ఈ ప్రజల అభిప్రాయం అందరూ కూడా 72% వరదరాజుల రెడ్డి కావాలని కోరుకునే మీదటే నాకు టికెట్ ఇచ్చినారు. ఇది మీ భిక్ష. మీరు ఆశీర్వదించి నాకు 72% సర్వేలో వచ్చింది. మీకు సెల్ ఫోన్లో కూడా వచ్చింది. ఎవరు వరదరాజు రెడ్డి కావాలన్నా, ప్రవీణ్ రెడ్డి కావాలన్నా, సురేష్ కావాలని అడిగిన దాంట్లో కూడా మీరు మీకు వచ్చిన టెలిఫోన్ కాల్లో అందరూ వరదరాజు రెడ్డి కావాలని దాన్ని బటన్ ఆ నెంబర్ నొక్కడం జరిగింది. ఈ కారణంగా మీరందరి ఆశీర్వాదాల వల్లనే నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఎవరైతే మీరు కావాలని కోరుకున్నారో ఇప్పుడు మీరందరూ కూడా మళ్ళీ నాకు ఓట్లు వేసి గెలిపించాలి.